హాయ్, హలో, నమస్తే, welcome to DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా ఆంధ్రజ్యోతిలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. నిర్వాసితుల్ని అనాథల్ని చేయం అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రవీంద్ర భారతిలో జి వెంకటస్వామి 95వ జయంతి వేడుకల్లో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి పొన్నం, ఎమ్మెల్యేలు వినోద్, వివేక్ ఈ చిత్రంలో చూడొచ్చు. మూసి పరివాహక ప్రజలు ఆందోళన చెందొద్దు, ఆదుకుంటాం, ప్రత్యామ్నాయం చూపిస్తాం, 10,000 కోట్లు ఖర్చు చేసేందుకైనా సిద్ధం, ప్రతిపక్షాలుగా సలహాలు ఇవ్వండి, స్వీకరిస్తాం. కేసీఆర్, కేటీఆర్ ఆస్తుల్లో సగం ఇవ్వగలరా? సోషల్ మీడియాతో అధికారంలోకి రావడం కాదు, జైలుకెళ్ళి చిప్పకూడు తినడం ఖాయం అంటూ సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. కాకా స్ఫూర్తితో ముందుకు సాగుదాం. వెంకటస్వామి జయంతి వేడుకల్లో సీఎం. మూసీ నిర్వాసితుల జీవనోపాధికి కమిటీ వేద్దాం. మూసీ పరివాహ ప్రాంతాలు ప్రజలు ఎటువంటి ఆందోళనకు గురి కావద్దని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. నిర్వాసితులను ప్రభుత్వం అనాథల్ని చేయదని, తప్పకుండా ఆదుకునే విధంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తుందని భరోసా ఇచ్చారు. ఎవరైనా రెచ్చగొడితే వారి మాటలు నమ్మవద్దని సూచించారు. వారి ఫామ్ హౌజ్లను కాపాడుకునేందుకే పేదలకు రక్షగా నిలుస్తున్నారని సీఎం మండిపడ్డారు. సీఎంపై పరువు నష్టం దావా వేస్తా అంటున్న కేటీఆర్. అడ్డగోలుగా మాట్లాడిన మంత్రిని వదలను, మూసీ గబ్బంతా సీఎం మంత్రుల నోట్లోనే అంటున్న కేటీఆర్. మాట తూలితే మంటలే అంటున్న ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ. ఏపీ రాజకీయాల్లో నిన్నటి వరకు మనకు కనిపించిన జాడ్యం ఇప్పుడు తెలంగాణ రాజకీయాలకు విస్తరించింది. జగన్ అధికారంలో ఉన్నంత వరకు ఆయన పార్టీకి చెందిన కొంతమంది కాలకేయుల వలె చెలరేగిపోతూ వారు వీరు అన్న తేడా లేకుండా ఇళ్లలోని ఆడవాళ్ళను కూడా వదలకుండా శీలహసనానికి పాల్పడేవారు. ఇప్పుడు ఈ సంస్కృతికి తెలంగాణకు వ్యాపించింది. బీజేపీ ఎంపీ తన మెడలో నూలుదండ వేయడంపై జుగుప్సరంగా ట్రోలింగ్ చేయడాన్ని మంత్రి సురేఖ జీర్ణించుకోలేకపోవడంలో న్యాయం ఉంది. అయితే ఒక మహిళ అయి ఉండి కూడా మరో మహిళను అనవసర వివాదంలోకి లాగి ఆమె తప్పు చేశారు. విలేకరుల సమావేశంలో తొలుత కన్నీరు పెట్టుకున్నప్పుడు ప్రజల్లో ఆమె పట్ల కూడా సానుభూతి ఏర్పడింది. మంత్రి సురేఖ అనవసరంగా హీరోయిన్ సమంత పేరు ప్రస్తావించడమే కాకుండా తాను తన కళ్ళలో చూసినట్లుగా, చెవులతో విన్నట్లుగా ఏదేదో మాట్లాడారు. సురేఖను మంత్రివర్గం నుంచి తప్పిస్తారంటూ ప్రచారం కూడా జరుగుతుంది. సీఎం రేవంత్ ఈ వ్యవహారంలో హూందాగా ఉంటున్నారు. వివాదంపై ఆయన స్పందించలేదు. తాను చేసిన తప్పేంటో సురేఖ ఆత్మ పరిశీలన చేసుకున్నారో లేదో తెలియదు. తన నోటి నుంచి వెలువడిన జుగుప్సాకరమైన వ్యాఖ్యలను బేషరతుగా క్షమాపణలు చెప్పడం అవసరం. బేషరతు క్షమాపణలు చెప్పడానికి సురేఖ స్వచ్ఛందంగా ముందుకు రాని పక్షంలో కాంగ్రెస్ పెద్దలైన తప్పు జరిగిందని ఆమె ప్రకటించేలా చొరవ తీసుకోవాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కూడా ఈ బాధ్యత ఉంది అంటూ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ వ్యాఖ్యలు. ఆమె ఇంతవరకే పరిమితమై ఉంటే ఏ గొడవ ఉండేది కాదు. కేటీఆర్ తన స్వార్థంతో సినీ ప్రముఖుల జీవితాలతో ఆడుకున్నారని, ప్రముఖ హీరోయిన్ సమంత విడాకులు తీసుకోవాల్సి రావడానికి అతనే కారణం అంటూ నాగార్జున కుటుంబాన్ని వివాదంలోకి లాగారు. దీంతో సినీ పరిశ్రమ మండిపడింది. సురేఖ కూడా తన వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నారు. నాగార్జున ఇప్పుడు సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటూ కోర్టును ఆశ్రయించారు. రాజకీయాల్లో ఉన్నవాళ్ళు ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుందన్న అభిప్రాయం ఉంది. అయితే ఇటీవల కాలంలో పరువు నష్టం కేసులో శిక్షలు పడుతున్నాయి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీనే తన పార్లమెంటు సభ్యత్వం కోల్పోవాల్సి వచ్చింది. పరువు నష్టం కేసులు త్వరతరిన పరిష్కారమై తీర్పులు వెలువడుతూ ఉంటే రాజకీయ నాయకులు తమ నోళ్లను అదుపులోకి పెట్టుకుంటున్నారు అంటూ ఒక న్యూస్. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్ మృతుల్లో 13 మంది మహిళా నక్సల్స్ అంటూ ఒక న్యూస్. ఛత్తీస్గఢ్లోని దంతెవాడలో మావోయిస్టుల మృతదేహాలు ఈ చిత్రంలో మనం చూస్తున్నాము. మొత్తం 31 మంది మావోయిస్టుల మృతి, 30 తుపాకులు స్వాధీనం. దంతెవాడకు మృతదేహాలు, 15 మృతదేహాల గుర్తింపు. అబూజ్మడ్లో 50 నుంచి 70 మంది ఉన్నట్లుగా సమాచారం రావడంతో బలగాల కుంబింగ్. మృతులంతా ఇంద్రావతి ఏరియా కమిటీ PLG 6 battalion సభ్యులు. మృతుల్లో తెలంగాణ వారెవరూ లేరు వెల్లడించిన బస్తర్ ఐజీ సుందర్ రాజన్ అంటూ ఒక న్యూస్. కుటుంబాన్ని బలిగొన్న ఆన్లైన్ బెట్టింగ్, లక్షల్లో అప్పులు చేసిన కొడుకు, పొలం అమ్మి 5 లక్షలు తీర్చిన తండ్రి, మిగిలిన 7 లక్షలు స్థలం తాకట్టు పెట్టి తెచ్చిన 6 లక్షల కొడుకు ఖాతాలో. ఆ డబ్బుతో పాటు మరో 7 లక్షలు అప్పు చేసి బెట్టింగుల్లో పోగొట్టిన కొడుకు, తీర్చే మార్గం లేక ఒత్తిళ్లు తట్టుకోలేక తల్లిదండ్రులు కొడుకు ఆత్మహత్య. నిజామాబాద్ జిల్లాలో ఈ ఘటన. ఈ మధ్యలో ఆన్లైన్ బెట్టింగ్లు చేసి చాలామంది మోసపోతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఆ మోసాలకు గురి కావద్దు అంటూ మన సూచన. మహారాష్ట్రలో బంజారా విరాసత్ మ్యూజియం ప్రారంభంలో మోదీ ఈ చిత్రంలో చూడొచ్చు. రుణమాఫీకి తెలంగాణ రైతుల ఎదురుచూపులు. కాంగ్రెస్ హామీలు బూటకం. కర్ణాటకలో ఆ పార్టీ సర్కారు సాగు ప్రాజెక్టులు ఆపేసింది. ప్రధాని మోదీ ఆరోపణలు. మహారాష్ట్రలో పలు ప్రాజెక్టులు ప్రారంభం. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద 20,000 కోట్ల బదిలీ అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. కొండా సురేఖకు మేమంతా అండగా ఉంటాం అంటున్న మంత్రి పొన్నం. వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్న తర్వాత కూడా ఆమెపై దాడి ఎందుకు? ఈ అంశం ఇంతటితో ముగిస్తే మంచిది అంటున్న మంత్రి పొన్నం ప్రభాకర్. రాష్ట్ర ప్రభుత్వాన్ని మోదీ విమర్శించడం హాస్యాస్పదం అంటున్న మంత్రి సీతక్క. తన 10 ఏళ్ల పాలనలో రైతులకు పైసా రుణమాఫీ చేయని ప్రధాని మోదీ తెలంగాణ ప్రభుత్వాన్ని విమర్శించడం హాస్యాస్పదంగా ఉందని మంత్రి సీతక్క వివరించారు. రాష్ట్ర ప్రభుత్వంపై మహారాష్ట్రలో ప్రధాని చేసిన వ్యాఖ్యలను ఆమె నిరసించారు. రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు ప్రధాని మోదీకి లేదని సీతక్క తెలిపారు. నల్ల చట్టాలు తెచ్చి అన్నదాతలకు నరకం చూపి ఢిల్లీ నడివీధుల్లో 700 మంది రైతుల మరణానికి కారణమైన వ్యక్తి మోదీ అని సీతక్క ఆరోపించారు. అన్నదాతలను అడుగడుగునా దగా చేసి ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల కోసం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు. సీఎంపై పరువు నష్టం దావా వేస్తా అంటున్న కేటీఆర్, అడ్డగోలుగా మాట్లాడిన మంత్రిని వదలను, మూసీ గబ్బంతా సీఎం మంత్రుల నోట్లోనే అంటూ విమర్శలు. కొడంగల్లో కుంటలో రేవంత్ ఇల్లు, సీఎం దమ్ముంటే ఆ ఇల్లు కూలగొట్టాలి అంటున్న కేటీఆర్. కందుకూరులో బీఆర్ఎస్ రైతు ధర్నా. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరొకసారి సీఎం రేవంత్ రెడ్డిపై, రాష్ట్ర మంత్రులపై తీవ్ర విమర్శలు చేశారు. రేవంత్ మాటల విషయంలో ఇప్పటిదాకా ఊరుకున్నామని, ఇకపై ఊరుకునేది లేదని చెప్పారు. త్వరలోనే సీఎంపై పరువు నష్టం దావా వేస్తానని ప్రకటించారు. తనపై అడ్డగోలుగా మాట్లాడిన మంత్రిని కూడా వదిలిపెట్టబోనని, క్షమాపణలు చెప్పేదాకా సివిల్ క్రిమినల్ కేసులు వేస్తామని స్పష్టం చేశారు. ఘట్కేసర్ సిఐ సస్పెన్షన్, హత్య కేసులో వచ్చిన ఆరోపణల నేపథ్యంలో ఈ వేటు. ఒక హత్య కేసులో ప్రధాన నిందితుడిని తప్పించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ సిఐ సైదులను శనివారం Rachakonda police commissioner Sudheer Babu suspend చేశారు. ఉత్తర్వులు జారీ చేశారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇంట్లో చోరీ చేసిన కేసులో ఇద్దరి అరెస్ట్. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇంట్లో జరిగిన చోరీ కేసులో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో మరొక ఇద్దరు పరారులో ఉన్నారు. బంజారాహిల్స్ రోడ్ నంబర్ 14 బిఎన్ రెడ్డి నగర్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు సంబంధించిన ఇల్లు ఉంది. అందులో కొన్ని సామాన్లు ఉండటంతో రోషన్ మండల్ అనే యువకుడిని వాచ్మెన్గా ఉంచారు. 10 రోజుల క్రితం ఆ ఇంటి తాళం పగలగొట్టి బెడ్రూమ్ కప్బోర్డ్లో ఉంచిన 80,000 రూపాయల విలువ చేసే వెండి ఆభరణాలు కనిపించలేదు. రోషన్ మండల్ కూడా ఆచూకీ లేకపోవడంతో డిప్యూటీ సీఎం కార్యాలయ సిబ్బంది ఫిర్యాదు మేరకు బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించి వారిని పట్టుకున్నారు అంటూ ఒక న్యూస్. యజ్ఞంలాగా మూసి ప్రక్షాళన అంటున్న పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, హైడ్రా పనులు కొనసాగుతాయి, కేటీఆర్వి అవగాహన లేని మాటలు, హరీష్ రుణమాఫీపై చర్చకు సిద్ధమా, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ విమర్శలు. హైదరాబాద్లో హైడ్రా పనులు కొనసాగుతున్నాయి. హైడ్రా మూసి ప్రక్షాళన పనులు మహాయజ్ఞం లాంటివి. భవిష్యత్ అవసరాల కోసమే ఈ కార్యక్రమాలను ప్రభుత్వం చేపడుతుంది. వీటిని ప్రజలు స్వాగతించి సహకరించాలి అని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ శనివారం నిజామాబాద్లో ఒక మీటింగ్లో చెప్పారు. ఇప్పుడు వెలుగు పేపర్లోని ముఖ్య అంశాలు మనం చూద్దాం. కాకా అంటే ప్రజల ఆస్తి, పేదోళ్ల ధైర్యం, నిలువ నీడలేని వారికి అండగా నిలబడిన మహామనిషి ఆయన. కొందరు నేతలు ఒక్క ఇల్లు కట్టించినందుకే పేదల జీవితాలు బాగు చేసినట్లు, వడ్డించినట్లు, తినిపించినట్లు గొప్పలు చెప్పుకుంటున్నారు. అలాంటిది 80,000 మంది పేదలకు ఇండ్లు ఇచ్చిన కాకా సేవా గుణాన్ని ఏమనాలి? అలాంటి మహానీయుడు ఆశయాలను ముందుకు తీసుకువెళ్తాం అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. శనివారం రవీంద్ర భారతిలో నిర్వహించిన కేంద్ర మాజీ మంత్రి వెంకటస్వామి 95వ జయంతి వేడుకల్లో పాల్గొన్న CM Revanth Reddy, deputy CM Bhatti, మంత్రి పొన్నం, ఎంపీలు మల్లు రవి, గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యేలు వివేక్ వినోద్, ఎమ్మెల్సీ కోదండరాం, జస్టిస్ చంద్రయ్య, చాడా వెంకటరెడ్డి, ఈ చిత్రంలో చూడొచ్చు. కాకా మార్గంలోనే మా అడుగులు. 80,000 మంది పేదోళ్లకు ఇండ్లు ఇచ్చిన మహానీయుడు జి వెంకటస్వామి 95వ జయంతి వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి. కాకా ఆలోచనలు, ఆశయాలకు మనమంతా వారసులం. నాడు కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కోసం సొంత ఇంటినే ఇచ్చేసిండు. రాష్ట్రాభివృద్ధిలో ఆయన కుటుంబం సహకారం తీసుకుంటామని వెల్లడి. పేదల సంక్షేమం కోసం తుది శ్వాస వరకు కాకా జి వెంకటస్వామి కృషి చేశారని, ఆయన మార్గంలోనే తాము అడుగులు వేస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. నిలువ నీడలేని వారికి ఇండ్లు ఇచ్చిన పేదల పక్షపాతి కాకా అని కొనియాడారు. రాష్ట్రాభివృద్ధిలో కాకా కుటుంబం నుంచి సంపూర్ణ సహకారం తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. మూసీ నిర్వాసితుల బాధ్యత నాదే అంటున్న సీఎం, అందరినీ ఆదుకుంటాం, 10,000 కోట్లైనా ఖర్చు చేస్తాం అంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. కేటీఆర్, హరీష్, ఈటల సెక్రటేరియట్కు వచ్చి సలహాలు ఇవ్వండి, కమిటీ వేస్తాం, అందులో మీకు కూడా చోటు కల్పిస్తాం, అవసరమైతే రేస్ కోర్స్ పోలీస్ అకాడమీని తరలిద్దామని వెల్లడి. మూసీ నిర్వాసితులను అనాథలను చేయబోమని, వాళ్ళందరినీ బాధ్యతగా తానే తీసుకుంటానని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. నిర్వాసితులందరినీ ఆదుకుంటామని, అందుకోసం 10,000 కోట్లు ఖర్చైనా చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. రెవెన్యూ శాఖలో కొత్తగా 5,000 కొలువులు, డిగ్రీ అర్హతతో డైరెక్ట్ రిక్రూట్మెంట్, పోస్టుకు junior revenue officer, village revenue secretary పేర్ల పరిశీలన. రాష్ట్రంలో కొత్తగా మరొక 5,000 సర్కారు కొలువులను సృష్టించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. రెవెన్యూ శాఖలో ఈ ఉద్యోగాలను కల్పించాలని సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ పోస్టుకు junior revenue officer, village revenue secretary వంటి కొన్ని పేర్లను పరిశీలిస్తున్నది. మొత్తం 10,054 రెవెన్యూ గ్రామాలు ఉండగా సగం గ్రామాలకు ఈ రెవెన్యూ అధికారులను డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నియమించాలని భావిస్తున్నది. అంటే 5,000 మందికి కొత్తగా ఉద్యోగాలు రానున్నాయంటూ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. డిసెంబర్ 9న భూ పంపిణీ, పేదలకు ప్రభుత్వ భూములు పంచుతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. త్వరలోనే భూమాతను తీసుకువస్తామని చెప్పారు. ప్రస్తుతం ఉన్న రెవెన్యూ చట్టంలో తప్పులను సరిచేసి దేశానికి రోల్ మోడల్గా ఉండేలా నూతన రెవెన్యూ ROR చట్టాన్ని తీసుకురాబోతున్నామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. హైడ్రాకు చట్టబద్ధత, ఆర్డినెన్స్పై గెజెట్ విడుదల చేసిన ప్రభుత్వం, GHMC పరిధిలోని ప్రభుత్వ ఆస్తుల రక్షణ అప్పగింత. సింగరేణిని కాపాడడంలో కాకా సేవలు చిరస్మరణీయం. సింగరేణి సంస్థను నష్టాల నుంచి కాపాడారు అంటున్న జిఎం సుభాని. సింగరేణి భవన్లో కాకా 95వ జయంతి వేడుకలు. సింగరేణి సంస్థను తీవ్ర నష్టాల నుంచి కాపాడడంలో కేంద్ర మాజీ మంత్రి గడ్డం వెంకటస్వామి విశేష కృషి చేశారని general manager coordination SDM Subhani పేర్కొన్నారు. శనివారం హైదరాబాద్ సింగరేణి భవన్లో గడ్డం వెంకటస్వామి 95వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సుబాని మాట్లాడుతూ అప్పులపై కేంద్ర ప్రభుత్వం మారిటోరియం ప్రకటించేలాగా చేసి సింగరేణి సంస్థను కాకా ఆదుకున్నారని గుర్తు చేశారు. వెంకటస్వామి ప్రత్యేక చొరవ వల్లే కార్మికులకు పెన్షన్ సౌకర్యం వర్తించిందన్నారు. అనేక పరిశ్రమలో కార్మికులకు మెరుగైన పథకాలు అమలు చేయడంలో ఆయన ప్రత్యేక చొరవ చూపారన్నారు. తన జీవితాంతం కార్మిక వర్గ సంక్షేమానికి, పేదల అభివృద్ధికి కాకా పాటుపడ్డారని, ఆయన పోరాట స్ఫూర్తి, లక్ష్య సాధన గుణాలు అందరికీ ఆదర్శప్రాయం అని జిఎం సుబాని తెలిపారు. రాహుల్ ఇంటి వద్ద హరీష్ రావు ధర్నా చేస్తే నేను కేసీఆర్ ఫామ్ హౌస్ వద్ద ధర్నా చేస్తా అంటున్న Jaggareddy. PCC working president Jaggareddy CM రేవంత్తో చర్చకు కేసీఆర్ను తీసుకురావాలని సవాల్. రాష్ట్రంలో రైతు రుణమాఫీ అంశంపై ఢిల్లీలో కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా చేస్తారన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావుపై PCC working president Jaggareddy fire అయ్యారు. శనివారం గాంధీ భవన్లో మీడియాతో ఆయన మాట్లాడారు. హరీష్, నువ్వు ఢిల్లీలో ఫ్లైట్ దిగేలోపు మీ మామ కేసీఆర్ ఫామ్ హౌస్ ముందు నేను ధర్నాకు కూర్చుంటా అని, తెలంగాణ రైతులను మోసం చేసినందుకు కేసీఆర్ ఫామ్ హౌస్ ముందు దీక్ష చేస్తా, ఇది నా అల్టిమేటం అని జగ్గారెడ్డి హెచ్చరించారు. కేసీఆర్ది రైతు గుండె, రేవంత్ది రాతి గుండె అని మాట్లాడుతున్న హరీష్ రావు మల్లన్న సాగర్ బాధితుల సమస్యలను పట్టించుకోకుండా ఆనాడు కేసీఆర్ గుండె ఎక్కడ పెట్టుకున్నారు, ఫ్రిడ్జ్లో పెట్టారా అంటూ ఆయన ఫైర్ అయ్యారు. రుణమాఫీపై సీఎంను ఒప్పించి చర్చకు తీసుకువస్తానని హరీష్ కూడా కేసీఆర్ను చర్చకు తీసుకురావాలని సవాల్ విసిరారు. ఇప్పటి వరకు 18,000 కోట్ల రుణమాఫీ చేశామన్నారు జగ్గారెడ్డి. మేడిగడ్డ బ్యారేజ్ ఎందుకు కుంగింది అంటూ ఒక ప్రశ్న. మాజీ ఈఎన్సీ మురళీధర్, డిప్యూటీ సి అజ్మల్ ఖాన్ను ప్రశ్నించిన విజిలెన్స్ విభాగం. మేడిగడ్డ బ్యారేజ్పై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ విచారణకు వేగవంతం చేసింది. ప్రాజెక్టు డ్యామేజీపై ఇటీవలే కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ను మధ్యంతర నివేదికను సమర్పించిన విజిలెన్స్ డిపార్ట్మెంట్ వీలైనంత త్వరగా పూర్తి రిపోర్టును కమిషన్కు ఇవ్వాలని యోచిస్తున్నది. అందులో భాగంగానే మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణంలో భాగమైన ఇంజనీరింగ్ ఉన్నతాధికారులను విచారిస్తున్నది. శనివారం బీఆర్కే భవన్లోని విజిలెన్స్ ఆఫీసులో మాజీ ఈఎన్సీ మురళీధర్, డిప్యూటీ సి అజ్మల్ ఖాన్ను విచారించింది. మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణంలో జరిగిన లోపాలపై ఆరా తీసింది. బ్యారేజ్ ఎందుకు కుంగింది, బ్యారేజ్ సైట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా, జియో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేశారా, మోడల్ స్టడీస్ సరిగా నిర్వహించారా అని ప్రశ్న వేసింది. ప్రాజెక్టును ప్రారంభించిన 3 ఏళ్లకే కుంగడానికి కారణం ఏంటని ప్రశ్నించినట్టు సమాచారం. బ్యారేజ్ డిజైన్ను మార్చారని మాజీ అధికారులు చెప్తున్నారని, వారి వ్యాఖ్యల్లో నిజముందా అని అడిగినట్లు తెలిసింది. డిజైన్లను మార్చారా, మారిస్తే ఎందుకు మార్చారు, అనుకున్న లొకేషన్లోనే బ్యారేజ్ నిర్మించారా అని అడిగినట్లు అధికార వర్గాల ద్వారా తెలుస్తుంది. దసరా లోపే 317 జీవోపై నిర్ణయం. దశల వారీగా టీచర్ల సమస్యలను పరిష్కరిస్తామంటున్న మంత్రి శ్రీధర్ బాబు. కొత్త విద్యా విధానంపై ఆలోచన చేస్తున్నామని వెల్లడి. చేవెళ్లలో ఎమ్మెల్యే యాదయ్య ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం.
317 జీవో సమస్యలపై దసరా పండుగలోపై ఒక నిర్ణయం తీసుకుంటామని మంత్రి శ్రీధర్బాబు పేర్కొన్నారు. మంత్రి దామోదర రాజనరసింహ నేతృత్వంలో వేసిన సబ్ కమిటీలో తాను కూడా ఉన్నానని, త్వరలోనే టీచర్లకు మేలు జరిగేలా ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తానని చెప్పారు. శనివారం అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్లలో ఎమ్మెల్యే కాలె యాదయ్య ఆధ్వర్యంలో టీచర్ల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఇందులో పాల్గొన్న మంత్రి మాట్లాడుతూ 317 జీవోతో పాటు పిఆర్సీ, డిఏ, జూలై నెల వేతనం, ఇతర సమస్యలన్నీ దశలవారీగా పరిష్కరిస్తామని మంత్రి శ్రీధర్బాబు హామీ ఇచ్చారు. సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్ల విషాదం. హార్ట్ అటాక్తో కూతురు గాయత్రి మృతి, నివాళులు అర్పించిన సినీ ప్రముఖులు. సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్ల తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన కూతురు గాయత్రి 38 సంవత్సరాలు గుండెపోటుతో మరణించారు. శుక్రవారం అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఆమెకు హార్ట్ అటాక్ రావడంతో గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్కు తరలించారు. అయితే ఆమె అప్పటికే మృతి చెందినట్లు డాక్టర్ వెల్లడించారు. పలువురు సినీ పెద్దలు, రాజకీయ ప్రముఖులు శనివారం గాయత్రి మృతదేహానికి నివాళులు అర్పించారు. హీరోలు చిరంజీవి, వెంకటేష్, అల్లు అర్జున్, దర్శకులు త్రివిక్రమ్ శ్రీనివాస్, నాగ్ అశ్విన్, సినీ నటులు సాయి కుమార్, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుతో పాటు పలువురు రాజేంద్ర ప్రసాద్ని పరామర్శించారు. ఫార్మా సిటీలోనే ఫోర్త్ సిటీ, ఇప్పుడున్న 12,000 ఎకరాలకు తోడు మరో 13,000 ఎకరాల్లో ఏర్పాటు. ప్రస్తుతం ఉన్న ఫార్మాసిటీ ప్రాంతంలోనే ఫోర్త్ సిటీ దాన్ని ఏర్పాటు చేయాలని, ఇందుకోసం ఇంకొంత భూమిని సేకరించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. ఫార్మాసిటీ కూడా ఫ్యూచర్ సిటీలోనే భాగమయ్యేలాగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నది. ఇందుకోసం అవసరమైన ప్రతిపాదనలను రెడీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం. ఫార్మాసిటీ కోసం గత ప్రభుత్వం 12,000 ఎకరాలపై భూమిని సేకరించింది. అదే ప్రాంతంలో ఫోర్త్ సిటీని ఏర్పాటు చేయాలని ప్రస్తుతం ప్రభుత్వం భావిస్తున్నది. ఫార్మాసిటీ కోసం తీసుకున్న భూముల్లో గ్రీన్ ఫార్మా కంపెనీలను కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నది. వీటితో పాటు యూనివర్సిటీలు, హెల్త్, టూరిజం డెవలప్మెంట్, ఈవీ బ్యాటరీలు, స్పోర్ట్స్ విలేజ్, IT వంటివి ఫోర్త్ సిటీలో ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఇప్పుడు ఈనాడు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. స్వింగుల్లో కింగ్ ఎవరు? అమెరికా అధ్యక్ష ఎన్నికను మలుపు తిప్పగల రాష్ట్రాలు, వాటిలో సర్వశక్తులు ఒడ్డుతున్న ట్రంప్, హరీష్. అమెరికా అధ్యక్ష ఎన్నిక దగ్గర పడుతున్న కొద్దీ అభ్యర్థులతో పాటు అందరి దృష్టి కొన్ని రాష్ట్రాలపైనే కేంద్రీకృతమైంది. అవే స్వింగ్ రాష్ట్రాలు తటస్థ ఓటర్లతో అధ్యక్ష ఎన్నికను ప్రభావితం చేయగల రాష్ట్రాలు కావడమే వీటి ప్రత్యేకత. అంటే అధ్యక్ష ఎన్నికను మలుపు తిప్పగల సామర్థ్యం ఉన్న రాష్ట్రాలని అర్థం. అందుకే డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్, రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్లు ఇద్దరు స్వింగ్ రాష్ట్రాలను గెలుచుకోవడానికి సర్వశక్తులు ఒడ్డవుతున్నారు. ఎలా ఆదుకుందామో మీరే చెప్పండి. మూసీ నిర్వాసితుల మేలుకు అన్ని పక్షాలతో కమిటీ వేద్దామంటున్న సీఎం రేవంత్ రెడ్డి. ప్రతిపక్ష నేతలకు సీఎం రేవంత్ రెడ్డి సవాల్. కాకాను గత పాలకులు పట్టించుకోలేదని ధ్వజం. రవీంద్రబాలతో ప్రభుత్వం ఆధ్వర్యంలో వెంకటస్వామి జయంత్యుత్సవం అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. నేడు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం రాత్రి ఢిల్లీకి వెళ్లనున్నారు. సోమవారం ఢిల్లీలో కేంద్ర హోంశాఖ నిర్వహించే సమావేశంలో ఆయన పాల్గొంటారని సమాచారం. అక్కడ కాంగ్రెస్ అగ్రనేతలను సైతం రేవంత్ రెడ్డి కలిసి రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిణామాల గురించి వివరించే అవకాశాలున్నాయని పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. మంత్రివర్గ విస్తరణపై అధిష్టానం సీఎంకు ఏమైనా సూచనలు ఇస్తుందా అని ఆశావాహులు ఎదురుచూస్తున్నారు. సోమవారం రాత్రి లేదా మంగళవారం సీఎం తిరిగి హైదరాబాద్కు వస్తారని సమాచారం. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఏపీ దొంగ దెబ్బ అంటూ ఒక న్యూస్. రహస్యంగా రాయలసీమ ఎత్తిపోతల పనులు. రాయలసీమ లిఫ్ట్నకు నీటిని అక్రమంగా తరలించేందుకు కృష్ణానది సమీపంలో ఏర్పాటు చేసిన టన్నెల్ ఈ చిత్రంలో చూడొచ్చు. ఎన్జీటీ ఆదేశాలు బేఖాతరు. శ్రీశైలం రిజర్వాయర్ డెడ్ స్టోరేజ్లోనూ బ్యాక్ వాటర్ తరలించేలా ప్రణాళిక. 100 అడుగుల లోతు, 150 అడుగుల వెడల్పుతో 18 కిలోమీటర్ల భారీ కాల్వకు ప్లాన్. ఏపీ వైపు 5 కిలోమీటర్ల తవ్వకం పూర్తి. 3,825 కోట్ల ఖర్చుతో ఎత్తిపోతలు అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. 111 టీఎంసీలు తరలించే ప్రతిపాదన. పోతిరెడ్డిపాడుపై సిద్ధమైన మరొక కాల్వ. ఇకపై నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎడారే. నల్గొండ పాలమూరులో శాశ్వత కర్వే. రాయలసీమను తీవ్రంగా వ్యతిరేకించింది అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. ఢిల్లీకి డబ్బుల మూటాకే మూసి అంటున్న కేటీఆర్. కందుకూరు రైతు ధర్నాలో మాట్లాడుతున్న కేటీఆర్. చిత్రంలో మాజీ మంత్రులు సబితారెడ్డి, మహమూద్ అలీ, ఎమ్మెల్సీ వాణిదేవి, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్, క్యామ మల్లేష్ తదితరులు చిత్రంలో చూడొచ్చు. మూసీ గబ్బంతా సీఎం మంత్రుల నోట్లోనే. సుందరీకరణ పేరిట పక్కాగా లూటిఫికేషన్. రైతుల శక్తి ముందు సీఎం రేవంత్ రెడ్డి ఎంత దేవుళ్ళందరిపైన ఒట్టేసి మోసం చేశాడు. రుణమాఫీ, రైతు భరోసా ఎగ్గొట్టిన గనుడు. మోదీనే ఎదిరించినం చిట్టినాయుడు ఒక లెక్క. కందుకూరు రైతు ధర్నాలో కేటీఆర్ నిప్పులు అంటూ నమస్తే తెలంగాణలో ఒక న్యూస్ చూడొచ్చు. బఫర్ జోన్కు బుల్డోజర్. మూసీ ప్రజలపై మరొక పిడుగు. స్పష్టతనిచ్చిన సీఎం రేవంత్ రెడ్డి. ఎఫ్ఆర్ఎల్ నుంచి ఇరువైపులా 30 మీటర్ల వరకు బఫర్ జోన్. కూలనున్న పలు అపార్ట్మెంట్లు, అప్రూవ్డ్ గైడెడ్ కమ్యూనిటీలు. కుల్లం కుల్లా మూసి పరివాహక ప్రాంత ప్రజల భవిష్యత్తు తేలిపోయింది. ఇప్పటిదాకా కేవలం రివర్ బెడ్ ఇండ్ల కూల్చివేతనే అంటూ కాస్త కూస్తో ఊపిరి పీల్చుకుంటున్న పరివాహక ప్రాంత ప్రజలపై సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి మరొక పిడుగు వేశారు.
రివర్ బెడ్ FRL కాదు, ఏకంగా బఫర్ జోన్ దాకా విస్తరణ చేపడతామని ప్రకటించారు. 2 రోజుల వ్యవధిలో 2 పర్యాయాలు దీనిపై స్పష్టత ఇచ్చారు. ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్య అంశాలు మనం చూశాము. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.